హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజైతే మనం గులాబీ పువ్వులు అంటారండి, చల్లగుత్తులే అంటామండి మేమైతే. చూడండి, ఒక కప్పుతోటి మైదా తీసుకున్నానండి జల్లిచ్చి. అలాగే చిన్న గ్లాస్తో వరిపిండి తీసుకున్నానండి. పంచదార అండి ఒక్క వంతు తీసుకున్నాను అనమాట. చూసారా, గిన్నెడైతే ఒక వంతు తీసుకున్నానండి, పావు వంతు. కొంచెం సాల్ట్ అండి టేస్ట్కి, కొద్దిగా చిటికెడు సాల్ట్ అంతే అండి. వీటితోటి మనం చాలా కరకరలాడే చల్లగుత్తులు రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసండి కలపాలన్నమాట. ఉండలు అయితే ఉండకుండా కలపాలండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి కలిపేద్దామండి. ఇలాగా చాలా సింపుల్ అండి, చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు వీటిని. చూసారా, నీళ్ళు ఇలా వేసండి కలపాలి. ఒకసారి పోసేయద్దండి, నీళ్ళు అయితే పలచన అయిపోతుంది, చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, గరిటె జారుతో అలాగా రావాలండి. ఇప్పుడు దీన్ని మనం ఒక రెండు గంటల పాటు నానబెట్టి పక్కన పెట్టేద్దామండి. ఈ లోపల మనం పని అంతా చేసేసుకోవచ్చు. ఇప్పుడు గులాబీ పూలేసి గుత్తి ఉంటుంది చూడండి, దాంతో వెయ్యాలండి. ఇది నూనెలో కాగాలన్నమాట అండి. నూనెలో వేడిగానే ఉన్నప్పుడే మనం పిండిలో ముంచితే అంటుకుంటుంది అనమాట. చూసారండి, ఇలా మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. అంత ఒక గిన్నెలో అయితే, పెద్ద గిన్నెలో అయితే ఈ గుత్తు ములగదనమాట. అందుకు చిన్న గిన్నెలో తీసుకునండి మనం వేసినప్పుడల్లా కలుపుతూ ఉండాలన్నమాట పిండి. చూడండి, ఇలాగా చక్కగా ఒకటొకటి వేసేసుకుని మళ్ళీ ఇది నూనెలోనే ఉండాలన్నమాట అండి. గులాబీ పూలు వేసేది, గులాబీ పూలు చల్లగుత్తులండి. ఇలా వేసుకోవాలండి. చాలా సింపుల్గా తొందరగా వేగిపోతాయండి. వేగిన తర్వాత కూడా ఇంకా కలర్ వచ్చేస్తాయి అన్నమాట. అందుకని చూసుకుని తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోయినట్టు అయిపోతాయి. చూసారా, ఇలా నూనె ఎంత ఇలా వాడిలాగా మనం ఏ చాకో ఏదన్నా అట్లోసో ఏదన్నా ఇచ్చుకుని తీసేయచ్చు అనమాట. గులాబీ పూలు చాలా బాగుంటాయండి. వరిపిండి కరెక్ట్గా వేసుకుని మైదాతోటి ఒక్క చూసారా ఎన్నైనాయో ఆ కప్పుడు పిండికిని. చూడండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి ఇవి. చాలా గుల్లగా వచ్చినాయండి, చాలా బాగున్నాయి. చూసారండి, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.